Hi friends, welcome to my channel Super Jodi Vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా, అందుకోసం అని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంటి దగ్గర సింబగాన్ని ఒక్కనే అంతకుముందు వదిలేసి వెళ్తే వాడు చాలా ఏడ్చాడట. ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ ఎటు వెళ్ళారు ఎటు వెళ్ళారు, సింబ చాలా ఏడుస్తూ కూర్చున్నాడు, మాకే బాధ అనిపించింది, అట్లా ఎందుకు వదిలేసి వెళ్ళారు అని అడిగిండ్రు. యాక్చువల్లీ ఆ రోజు సాయంత్రం వచ్చేస్తామని వెళ్ళాము, కానీ మాకు వీలు కాలేదు, అందువల్ల మేము రాలేకపోయినాం. సో సింబగడ ఒక్క రోజుకి చాలా ఏడ్చేసిండట. అందరు చూసి మనసులో ఏడుస్తున్నారు అనుకున్నాడట, అంత ఘోరంగా ఏడ్చిండట. అందుకే ఈసారి సింబగాన్ని మేము మాతోని తీసుకెళ్దాం అనుకుంటున్నాం. సింబా రెడీ ఉన్నావారా? వానికి స్నానం పోసినాం, రెడీ అయ్యిండు. బెల్ట్ పెట్టకపోతే వాడు మధ్యలో దూకేసి వెళ్ళిపోతాడు. ఫస్ట్ టైం సింబాతో జర్నీ ఎట్లుంటుందో చూడాలి. మంచిగా కూర్చొని వస్తాడా లేకపోతే ప్రాబ్లం అవుతుందా, ఎంత ఇబ్బంది పెడతాడు అన్నది చూడాలి. ఇంతవరకు అయితే సింబగాన్ని తీసుకొని ఎటైతే వెళ్ళలేదు. సిటీ వరకు అంటే హాస్పిటల్ వరకు వెళ్ళినాం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఒక 1.5 అవర్ జర్నీ పడుతుంది. ఈ 1.5 అవర్లో సింబగాడు మంచిగా ఉంటాడా ఏమన్నా కథలు పడతాడో చూద్దాం. Let's go start. వెళ్దాం పదరా సింబా, దా. లే పోదాం ఇక.
నడు.
పోయి పోదాం దా.
దా.
వెనకబడి పోతాండు. అన్నీ పెట్టేసినావా కిటికీలు అవి ఇవన్నీ? ఎటైనా వెళ్ళేటప్పుడు ఇంట్లో ఎక్కడెక్కడ అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా, గ్యాస్ ఆఫ్ చేసి ఉన్నదా లేదా, కిటికీలు పెట్టినామా లేదా అన్నీ చెక్ చేసుకొని వెళ్ళిపోవాలి. ఎలక్ట్రిసిటీ కూడా స్విచ్చెస్ అన్నీ ఆఫ్ చేసినామా లేదా కూడా అన్నీ చూసేసుకుంటాం. ఓకే, ఈ స్విచ్లు కూడా ఆన్ చేసి ఉండకూడదు కదా. ఓకే, బయలుదేరుతున్నాం. సింబగాని కోపం. ఇప్పుడు వీడు ఎక్కడ కూర్చుంటాడు? వెనకనా? వెనక కూర్చుంటాడా?
బ్యాగ్ పట్టుకొని వస్తున్నా.
నువ్వు ముందర మరి ఇటు ఇచ్చేయి, బ్యాగ్ ఇచ్చేసి వాడిని కూర్చోబెట్టుకో. బండేకు.
బ్యాగ్ పట్టుకో. దా బండి.
ఇది వేసుకోవడానికి కూడా లేదు కనీసం. ఈ బ్యాగ్ పట్టు అంటాను. ఎక్కురా బండి ఎక్కు. ఏ పొట్టి.
టవల్ తీసుకొస్తాను అవి.
తీసుకొత్తలేను. టవల్ ఎక్కడి?
ఫుల్.
శాలువా ఏది?
దీంట్లో పెట్టినా.
ఎలా పెట్టినా? ఇంకా టవల్ ఎక్కడిది? క్లాత్
ఏ ఒకటి ఉండాలి కంపల్సరీ.
పోయి తీసుకొస్తుందా?
మా సింబగాడు చూడండి, బండి ఎక్కి నిల్చున్నాడు. బుయ్యిపోదమ్మా సింబు. ఇటు చూడురా, ఇటు చూడు. ఏ బుయ్యిపోతాడు సింబగాడు. కింద పడతావు, కింద పడతావు. ఇటు చూడు సింబు. పట్టి, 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 పట్టి. ఆ టవల్ ఎంత పాతగా ఉన్నది చూడు. సర్దుకుంటానవా? కూర్చుంటానవా? కూర్చో, మంచిగా కూర్చో. Yes, very good. చక్కగా కూర్చో అంటే చక్కగా కూర్చోడు. ఇటు చూడురా సింబా, పట్టి, పట్టి. ఏయ్, ఇటు చూడు. Selfie photo. మస్తు ఫోటోలు. మంచి నాని, మంచిగా కూర్చోవాలి. ఆ? అల్లరి చేయొద్దు. వదిలిపెట్టిపోతే ఎడతాను మరి. ఓ, ఇవాళ స్నానం పోసినందుకు బూరంతా ఉత్తాంది, ఇల్లంతా అవుతుంది. ఓకే, స్టార్ట్ అవుదాం. మళ్ళీ ఏమన్నా సింబగాడు ఇబ్బంది పెడితే అప్పుడు వీడియో తీస్తాను, లేకపోతే సాఫీగా వెళ్ళిపోతాం. ఇంటికి పోయినాక మళ్ళీ వీడియో. ఫ్రెండ్స్, సింబగానితో జర్నీ దాదాపుగా ఇంకొక 5 కిలోమీటర్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం. ఇప్పటిదాకా ఇక్కడ మధ్యలో కూర్చోబెట్టుకున్న సింబగాన్ని, వాడు ఏమైనా బయటికి చూడాలని చూస్తున్నాడు. బయటికి చూస్తే మనకు ఆనందం ఉన్నట్టున్నది, మధ్యలో కూర్చోబెట్టుకుంటే అస్సలే ఉండట్లేదు. వంగి వంగి చిన్నపిల్లలు అయితే రోడ్డు మీద ఏం జరుగుతుంది అని చూస్తారు కదా, మా సింబగాడు కూడా అంతే, బయట ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అని నేను ఎంత మధ్యలో కూర్చోబెట్టినా కానీ వంగి వంగి చూస్తాడు. ఇప్పుడైతే మళ్ళీ కొద్దిసేపు ముందర కూర్చోబెడదామని ముందర కూర్చోబెట్టినాం.
సింబా, ఇటు.
కొంచెం బాగానే ఉంటున్నాడు, కాకపోతే మనకి ఇరుకుటం అనిపిస్తుందేమో ఒకటే దగ్గర ఉండే వరకు. వాడు ఒకటే దగ్గర ఉండే రకం కాదు కదా, అందుకోసమని మధ్య మధ్యలో ఎగురుతాడు కొంచెం, అంతేగాని మరీ అంతగా ఇబ్బంది ఏం పెట్టలేదు. గుడ్డే సింబగాడు గుడ్డ. పట్టి, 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 పట్టి గాడు.
ఏయ్, ఇటు, ఇటు.
సింబా. మొత్తానికైతే కొద్దిసేపు పోతున్నాం. సింబగానితో జర్నీ మరీ కష్టంగా లేదు, మరీ సింపుల్గా కూడా లేదు, బట్ ఓకే, బాగా ఇబ్బంది ఏం పెట్టలేదు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. టైం వచ్చేసి 7:30 అవుతుంది. సింబగాన్ని అట్లా బయటికి తీసుకొద్దామని తీసుకొచ్చిన. ఇక్కడ అంతా ఎర్రమట్టే ఉంటుంది. ఈ మట్టి పూసుకున్నాడంటే తెల్లగున్న సింబ మొత్తం ఎర్రగా అయిపోతాడు. ఈ కొత్త ఇల్లు కదా, వానికి కొంచెం వెరైటీ వెరైటీగా ఉన్నది.
ఇక్కడ చూడండి, మొత్తం చదును చేస్తాండు నేలను వీడు. పంట పండించడానికి రైతులు కనుక భూమిని చదును చేసినట్టుగా మా సింబగాడు కాళ్ళతో చేస్తాడు. కయ్యానికి కాలు దువ్వుతారు కదా, అగో ఎలాగో ఉరుకుతాడట. వాని స్పీడ్ చూడు, మొత్తం చెత్తే ఉన్నది. ఈ చెత్తలో పోదామని చూస్తున్నాడు. అద్దురా సింబా, మొండి, ఎంత మొండో. అలా పోయి ఉరుకుదామనే ఇప్పుడు. మళ్ళీ కోపం బాగా వస్తుంది ఎందుకో వీనికి. మరి కొత్తగా వేరే ఇంటికి వచ్చినాం, సైలెంట్గా ఉండాలి, ఇంత కోపం ఉండద్దు, ఇట్లాంటివి ఏం లేవు. చాలా కోపానికి వస్తాడు ఒక్కొక్కసారి ఒక్కొక్క లెవెల్లో. మీరే చూడండి ఒకసారి ఎట్లా చేసిండు. నాకు ఎటు పోతావురా? అద్దు, దా దా, వద్దు. అగో నేను కురికెత్తాడట. పోతావా? నైట్ అయింది కాదురా సింబా, ఎటు పోవద్దు. ఉరుకు, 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 ఉరుకు పటేలా ఉరుకు, పరుగు పరుగు, ఉరుకు, జల్ది ఉరుకు, దీని తల్లి ఉరుకు. డైలాగ్స్ అన్నీ గుర్తుకొస్తున్నాయి కదరా నీ వల్ల నాకు, సినిమా పేర్లు, డైలాగులు. అగో చూడండి, మట్టిని ఒక లెవెల్లో దున్నుతాండు. ఎడ్లు అవసరం లేదు, నాగలు అవసరం లేదు, సింబగాని కాళ్ళు ఉంటే సరిపోతుంది. మట్టిని ఎట్లా పడితే అట్లా దున్నేయచ్చు. ఎటు పోతావు చెప్పిగా? ఎట్లా గుంజుకుపోతాడు చూడండి వీడు. ఎటు గుంజుకుపోతే అటు పోవాలి మనం ఇప్పుడు. ఇంటికి వచ్చిన తర్వాత వీడియో తీస్తా అని చెప్పాను కదా, ఈవినింగ్ నాకు కొంచెం వీలు కాలేదు వెంటనే. ఇప్పుడు వీడిని కొంచెం వాకింగ్ లెక్క తీసుకుని వచ్చిన కదా, అందుకే ఇప్పుడు వీడియో తీసి చూపిస్తున్నాను. అరే అరే, ఎక్కడ పడితే అక్కడనే, ఎక్కడ పడితే కట్టేసిన ఇదే పని, వేరే కాడ పెట్టినా ఇదే పని, వాకింగ్ తీసుకొచ్చిన ఇదే పని. ఎంత కోపం ఏంట్రా సింబ నీకు, కోపిష్టి. దా పోదాం దా, ఇగో దా, వచ్చిండు అగ్గో చూడు. ఏమైంది, పోతావా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.